పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా రెండో రోజుకే దారుణంగా పడిపోయింది. మొదటి రోజు 50 కోట్లకు పైగా షేర్ వసూలు చేసిన ఈ సినిమా సెకండ్ డే 5 కోట్లకు పడిపోయింది. చాలా చోట్ల ఇప్పటికే డెఫిషిట్స్ మొదలయ్యాయి. ఈ సినిమా మనది కాదు, ఈ రోజు మనది కాదు అంటూ పవన్ కళ్యాణ్ అభిమానులు తమకు తాము సర్ది చెప్పుకుంటున్నారు. సెప్టెంబర్ 25న వస్తుంది, ఆ రోజు ఓజీ సినిమాతో అందరి ప్రశ్నలకు సమాధానం చెప్తామంటున్నారు వాళ్ళు. ఇదిలా ఉంటే హరిహర వీరమల్లుకు అనుకోకుండా ఒక సినిమా నుంచి భారీ పోటీ ఎదురవుతుంది. అసలు ఆ సినిమా విడుదలైనట్టు కూడా చాలా మందికి తెలియదు. కానీ రిలీజ్ అయిన తర్వాత టాక్ మామూలుగా లేదు. ఫస్ట్ డే చాలా సైలెంట్గా వచ్చిన రెండో రోజు నుంచి బాక్స్ ఆఫీస్ దగ్గర వీర కుమ్ముడు కుమ్ముతోంది. ఇంతకీ ఏంటా సినిమా అని డౌట్ వస్తుంది కదా. మహావతార్ నరసింహ. ఈ సినిమా తెలుగులో విడుదల చేసింది గీతా ఆర్ట్స్. అల్లు అరవింద్ తెలుగు హక్కులను తీసుకొని చాలా లిమిటెడ్ థియేటర్స్లో విడుదల చేశాడు. కానీ రిలీజ్ అయిన తర్వాత వస్తున్న పాజిటివ్ టాక్ చూసి స్క్రీన్ సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. వీరమల్లు సినిమా థియేటర్స్ కూడా చాలా చోట్ల నరసింహ సినిమాకు ఇస్తున్నారు. అసలే బయట మెగా ఫ్యామిలీకి అల్లు కుటుంబానికి అస్సలు పడడం లేదని ప్రచారం గట్టిగా జరుగుతోంది. మరీ ముఖ్యంగా అల్లు అర్జున్ ఇమేజ్ పెరిగిన తర్వాత కావాలని మెగా కుటుంబాన్ని వాళ్ళు దూరం పెడుతున్నారు అని ఒక వర్గం గట్టిగానే గోల పెడుతుంది. స్టార్ అయ్యేంత వరకు మెగా హీరోలను ఉపయోగించుకొని ఆ తర్వాత సొంతంగా ఎదిగాను అని బన్నీ చెబుతుండడం, తనకు ప్రత్యేకంగా ఆర్మీ ఉంది అని ఆయన పదే పదే గుర్తు చేస్తుండడంతో మెగా అభిమానులతో అల్లు కుటుంబానికి దూరం బాగానే పెరిగింది. మరోవైపు జూలై 24న పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు సినిమా వస్తుందని తెలిసి కూడా మరుసటి రోజు హోంబలే ఫిల్మ్స్ నిర్మించిన మహావతార్ నరసింహ అనే యానిమేటెడ్ సినిమాను తెలుగులో విడుదల చేశాడు అల్లు అర్జున్. ఇప్పుడు ఈ సినిమా కారణంగా చాలా చోట్ల వీరమల్లు కలెక్షన్స్ దెబ్బపడుతున్నాయి. ముఖ్యంగా కుటుంబ ప్రేక్షకులు ఈ యానిమేషన్ సినిమా చూడడానికి థియేటర్లకు క్యూ కడుతున్నారు. మొదటి రోజుతో పోలిస్తే సెకండ్ డే బుకింగ్స్ అద్భుతంగా ఉన్నాయి. ఆదిపురుష్, రజనీకాంత్ విక్రమసింహ తరహాలో ఇది కూడా యానిమేటెడ్ సినిమానే. పెద్దగా అంచనాలు లేకుండా వచ్చినా కూడా తెలుగులో గీతా ఆర్ట్స్ విడుదల చేయడంతో కొద్దిగా క్యూరియాసిటీ మొదలైంది. మొదటి షో పడిన తర్వాత సినిమాకు వచ్చిన టాక్ చూసి థియేటర్ సంఖ్య ఇంకా పెంచుతుంది గీతా ఆర్ట్స్. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. అల్లు అరవింద్ కావాలని ఈ సినిమాను తీసుకున్నాడని, ఒకవైపు పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందని తెలిసి కూడా మహావతార్ నరసింహ తెలుగు రైట్స్ కొన్నాడని లేనిపోని చర్చ జరుగుతోంది. తెలిసి తెలిసి పవన్ కళ్యాణ్ సినిమాకు పోటీగానే ఈ సినిమాను అల్లు అరవింద్ తీసుకొచ్చాడనే టాపిక్ ఎక్కువైంది ఇప్పుడు. నిజానికి విడుదలకు ముందు ఏ కోసాన ఆ సినిమా హరిహర వీరమల్లుకు పోటీ కాదు అని అనుకున్నారంతా. కానీ ఇప్పుడు అదే సినిమా చాలా చోట్ల పవన్ కళ్యాణ్ సినిమాను డామినేట్ చేస్తుంది. మొత్తానికి మరోసారి పవన్ కళ్యాణ్ మీద అల్లు బ్యాచ్ పై చేయి సాధించింది అంటూ సోషల్ మీడియాలో చర్చ మొదలైంది.